హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వీడియోలు అయితే ఎక్కువగా పెట్టట్లేదు. ప్లీజ్ షార్ట్ వీడియోలు కూడా పెడుతున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నార్మల్గా వీడియోలు పెడితే ఎవరూ చూడట్లేదు. కిట్టు గురించి మాట్లాడితే మాత్రం బాగానే చూస్తున్నారు. మరి నేను అన్ని వేళలా కిట్టు గురించి అయితే మాట్లాడలేను కదా. ఇవైతే నేను గృహప్రవేశానికి సంబంధించిన గిఫ్ట్లు అండి. ఇవన్నీ అయితే ఇక్కడైతే చూస్తున్నాను. పెళ్ళిళ్ళకు కూడా, పెళ్లి కూతురు తరపున వాళ్ళకు కూడా గిఫ్ట్ రూపంలో అయితే ఇవ్వచ్చండి. మన కిట్టు మొత్తానికైతే కొత్తింట్లోకి వెళ్ళి లవర్స్ డే అయితే జరుపుకున్నాడు కదా. లవర్స్ డే ఈ రోజున లతకైతే గిఫ్ట్ ఇచ్చాడంట. మరి ఏం గిఫ్ట్ ఇచ్చాడు? చిమ్మి గిఫ్ట్ అనేది ఇచ్చాడంట. ఆడవాళ్ళకంటే ఎంతో ఇష్టమంట ఆ చిమ్మి అనేది. చిమ్మి పెట్టిన కానించి దానికి జిడ్డు పడుతుంది, కడగాలి, రుద్దాలి, క్లీన్ చేయాలి. అది పెట్టి అలాగే వదిలేసామంటే క్లీన్ చేయకుండా అయితే ఉండకూడదు కదా. ఎప్పుడో ఒకసారి క్లీన్ చేయాల్సిందే కదా. సర్వీసింగ్ అనేది కూడా చేయించాలి కదా. అది పెద్ద గిఫ్టా? అది లైఫ్లో గుర్తుండిపోయే గిఫ్టా చెప్పండి? అయినా కిట్టుని ఇంటర్వ్యూ ఇవ్వమంటే ఇవ్వలేదు. ఎవరో ఫోన్లో మాట్లాడారు కదా ఈ విధంగా. వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, డబ్బులు కూడా సరిగ్గా లేవు వాళ్ళ చేతిలో, వాళ్ళకు యూట్యూబే ఆధారం అని చెప్పాడు కదా. మరి ఏంటి డబ్బులు లేవు సరే, మరి డబ్బులు లేనప్పుడు ఇల్లు అంత బాగా ఎలా కట్టించుకుంటాడు? కబోర్డ్లు చూసారా ఎలా సెట్ చేసి పెట్టాడో నీట్గా. మరి కిచెన్లో చూసారా ఇంకా ఎంత బాగుందో. మరేంటి ఇప్పుడు చిమ్మి కూడా కొనుక్కొచ్చాడు. మరి వాళ్ళేంటి ఫోన్లో డబ్బులు లేవు, వాళ్ళు ఈ విధంగా వీడియోలు చేసి యూట్యూబ్లో డబ్బులు సంపాదిస్తున్నారు, వాళ్ళ జోలికి ఎవరు రావద్దు అని అన్నాడు కదా. అయినా ఆ ఛానల్ వాళ్ళకి ఇంటర్వ్యూ ఇస్తే ఏమవుతుంది? ఏమీ కాదు కదా. అక్కడ కూడా ఇవే చెప్పొచ్చు కదా. మేము ఇలాంటి ఫ్రాడ్ వీడియోలు తీసి అందరి ముందు ఏడ్చుకుంటూ పిచ్చి పిచ్చిగా వీడియోలు తీస్తేనే మా వీడియోస్ అనేది బాగా పాపులర్ అయిపోతున్నాయి, లేకపోతే తక్కువగా వ్యూస్ వస్తున్నాయి, మేము ఆ యూట్యూబ్ మీదనే పడి బతుకుతున్నామని ఒక్క మాట చెప్పొచ్చు కదా. అందులోకి వచ్చి వాళ్ళని ఏ విధంగా బెదిరిస్తున్నారో చూసారా? మీరు ఇంకా పెట్టుకోండి, పెట్టుకొని లక్షల మీద లక్షలు సంపాదించండి అని అంటున్నారు. వాళ్ళ ఛానల్కి వెళ్ళి చూసుకున్నట్లయితే ఆ ఒక్క వీడియో మీదనే లక్షలైతే రాలేదు కదా, ఇంకా చాలా వీడియోస్ మీద లక్షలు అనేది వచ్చాయి కదా. టీవీ ఛానళ్ళు, న్యూస్ రిపోర్టర్లు ఇలాంటి వాళ్ళు చాలామంది వచ్చినా వాళ్ళకి ఇదే సమాధానం చెప్పాడు కదా. ఇలా ఇంటర్వ్యూ చేసే వాళ్ళకు కూడా అలాగే సమాధానం చెప్పారు కదా. మరి మొత్తానికైతే చిమ్మి అయితే గిఫ్ట్గా ఇచ్చాడు. ఇల్లు అయితే చాలా బాగా చేస్తున్నాడు. అమ్మాయి అక్కని చూసారా ఎలా చేస్తున్నాడు? అది ఓపెన్ చేయకూడదు, వాళ్ళు వచ్చి ఓపెన్ చేయాలి, నేను పెద్ద గిఫ్ట్ ఇచ్చాను అది ఇది అనుకుంటే ఎంత బాగా మాట్లాడుతున్నాడో చూసారా.
ఇంతకు ఈ సామాన్ల రేట్ అయితే చెప్పలేదు కదండి. ఇవి మొత్తము 25 రూపీసేనండి. ఒక్కొక్కటి 25 రూపీసేనండి అన్నీ. ఇది బర్మా బజార్ అండి. బస్ స్టాండ్కి అయితే ఎదురుగా ఉంది షాప్ అయితే. అక్కడికి వెళ్ళి అయితే మేము తీసుకున్నామండి. పెళ్ళికి కావాల్సిన కొన్ని సామాన్లు అయితే, చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకున్నాము. మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందని నేనైతే వీడియో అయితే ఇలా షూట్ చేశానండి. అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇందులో 25 రూపీస్ చిన్న వస్తువే కాదండి, ఇంకా కొంచెం పెద్ద వస్తువులు కూడా ఉన్నవి. అంటే 60 రూపీస్కి వచ్చేవి కూడా 25 రూపీస్కి వచ్చేది అంత ఉన్నాయండి. ఇక్కడైతే ఒక్కొక్కటి చూస్తుంటే చాలా బాగున్నాయండి. ప్లాస్టిక్ ఉన్నవి, గాజు ఐటమ్స్ ఉన్నవి, స్టీల్ ఐటమ్స్ ఉన్నవండి. కిచెన్లకు సంబంధించిన సామాన్లు అయితే చాలా ఉన్నాయండి. డోర్ కర్టన్స్ ఉన్నాయి, అలాగే డోర్ మ్యాట్స్ ఉన్నాయి, అలాగే హ్యాంగింగ్స్ ఉన్నాయండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. పూజా మందిరానికి సంబంధించిన వాల్ డెకరేషన్స్ ఉన్నాయి. అలాగే చిన్న ఫంక్షన్ చేసుకున్నప్పుడు మనం సైడ్ వాల్ కర్టన్ కడతాం కదా, అలాంటివి కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. గాజు ఐటమ్స్ ఉన్నాయి, ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి, స్టీల్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. అన్నీ 25 రూపీస్కే వస్తున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇలా వీడియోలో చూసిన దానికన్నా మీరు బయటికి వెళ్ళి ఒక్కసారి ఆ షాప్కి వెళ్ళి చూసారంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. నచ్చితే ఒకటికి నాలుగైనా తెచ్చుకోవచ్చు. ఇలా చూస్తే ఏమీ అర్థం కావు కదా. నేనైతే వీడియో అయితే షూట్ చేశానండి. ఎక్కువగా తీసుకోలేదు, కొన్ని వస్తువులు మాత్రమే కిచెన్లోకి సంబంధించినవి తీసుకున్నానండి. ఇక్కడ ఉన్నాను కదండి, ఇవి టీవీ షోకేస్ గూడులో పెట్టుకోవచ్చు, లేదంటే డోర్లకి అలాగే హ్యాంగింగ్ చేసి పెట్టుకోవచ్చు అండి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక్కటి వచ్చేసి 25 రూపీస్ పడుతుందండి. ఇవన్నీ చాలా ఉన్నవి. ఇందులో మనము మొక్కలు పెట్టుకోవడానికి పార్ట్స్ కూడా ఉన్నాయండి. చెత్త ఎత్తడానికి మగ్గులు, మనం ఇలా సైడ్కి తగిలించుకోవడానికి కూడా ఉన్నాయండి. చెట్లు పెట్టినప్పుడు ఇలా రాడ్స్కి తగిలిస్తాం కదా జగ్గు మోడలు, అవి కూడా ఉన్నాయండి. ఒక్కొక్కటి 25 రూపీసే ఉన్నవి. ఆన్లైన్లో కూడా ఎక్కువ రేటే ఉన్నాయండి. ఇక్కడైతే చాలా తక్కువ రేటు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇస్తారని అనుకుంటున్నానండి.